రాజు వచ్చారు నేను జీపారు సత్యమూర్తి గారి క్లాస్ మేట్ ఇల్లు మంచి పడుకుతుంది మీద పడిపోండి ప్రచారాన్ని దేవాలయం నుంచి మొదలు అందుకే ఇక్కడికి వచ్చాను ఆకలిని తీర్చే చోటు ఆలయంతో సమానం కదా ఓటేసినప్పుడు మర్చిపోవద్దు మాట పడకుండా తినండి భోజనం ఎలా ఉందండి నీ ఇంటి భోజనం నీ నవ్వు ఎప్పటికీ మర్చిపోలేము తమ్ముడు మా నాయకుడు సత్యమూర్తి గారిని మేం కోల్పోయాం మీరు ఆయన స్కూల్ ఫ్రెండ్ ఆయన స్థానంలో ఉండి ఏంటి బాబు ఇది ఈ ప్రజలకు సేవ చేసుకునే మహాత్భాగ్యాన్ని నాకు ప్రసాదించండి మీ మంచి మనసుకు మీరే గెలుస్తారు ఈ ఊరి ఆదరణ మీకు చాలా సంతోషం మీకు ఎటువంటి సమస్య వచ్చినా నా దగ్గరికి రండి నేను మీ కొడుకులు అంటే ఏమిటయ్యా తమ్ముడి దగ్గర ఒకటి రెండవండి తీసుకో మర్చిపోయే మనుషులైతేనే విజిటింగ్ కార్డు ఇస్తారు మర్చిపోయే మనుషులు ఆ బిడ్డ సీఎం గారు నీకు ఎంత క్లోజో ఈ ఎండ్ లో నుంచి